Welcome to Sweet Memories upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి, కేదార్, కౌశికి బస్తీకి రీచ్ అయ్యి చెట్టుకి కట్టేసి కొడుతున్న సురేష్ని కాపాడుతారు. సురేష్ ఎలాంటి తప్పు చేయలేదని కౌశికి చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు. కానీ ఆ బస్తీలో పెద్ద మనిషి మాత్రం ఒకసారి ఆ ఆడపిల్లని చూడండి, లిఫ్ట్ ఇచ్చిన పాపానికి వీడు తనతో చాలా అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఆ అమ్మాయి జీవితాన్ని గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఆడవాళ్ళపై ఇలాంటిది ఏదైనా జరిగితే మీరు అలా చేసిన వాడిని ఊరుకుంటారా అని చెప్పి ఆ పెద్ద మనిషి చెప్తూ ఉంటాడు. ఇంకా కౌశికి మాత్రం లేదు, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు, నా భర్త మాత్రం అలా చేయడు, నేను నమ్ముతున్నాను అని పాపం సురేష్ పై నమ్మకం ఉంచుతుంది కౌశికి. రేయ్ వీళ్ళు వినేలా లేరు, వాళ్ళని కొట్టండి అనేలోపు జగదాత్రి, కేదార్ జేడీ కేడీగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఆ కర్రలు పట్టుకొని వస్తున్న బస్తీ వాళ్ళందరినీ ఫుల్గా కొట్టి కర్రలు విరిచి అటు పడేస్తారు. ఇంకా జగదాత్రి కేదార్ల ఉగ్రరూపం చూసిన ఆ పెద్ద మనిషి కాంప్రమైజ్కి వస్తాడు. చూడండమ్మా, మీ నమ్మకం మీది, మా నమ్మకం మాది. ఇప్పుడు ఆ అమ్మాయి, తన పేరు గౌరీ, తనకి ఒక పెళ్లి సంబంధం కుదిరింది. ఇంకొక నెల రోజుల్లో తన పెళ్ళి. ఇప్పుడు తనపై ఇంత ఇంత పెద్ద ఘటన జరిగింది. మీ భర్త ఏమో ఇలా చేయటం లేదని మీరు అంటున్నారు. చేసినా చేయకపోయినా నింద నిందే కదా, ఆ అమ్మాయిపై నింద పడిపోయింది కదా. అలాంటప్పుడు ఈ బస్తీలో ఇంకా దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరొస్తారు? ఆ అబ్బాయికి 25 లక్షలు ఇస్తామన్నా మా దగ్గర అంత డబ్బులు లేవు. చెప్పండి, మీరు ఇస్తారా? ఆ 25 లక్షల డబ్బులు మీరు ఇస్తానంటే చెప్పండి, అతన్ని తీసుకెళ్ళిపోవచ్చు అని అంటారు ఆ బస్తీ పెద్ద మనిషి. వెంటనే కౌశికి అది కాదు అని అనేలోపు ఆ 25 లక్షల్ని మేము ఇస్తాం అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. కౌశికి, ఒకవేళ అలా చేస్తే సురేష్ తప్పు చేశాడని ఒప్పుకున్నట్లు అవుతుంది కదా జగదాత్రి అని అంటారు కౌశికి. వదిన, ముందైతే మనం ఈ సమస్య నుండి బయటపడదాం, అప్పుడు ఇంటికి వెళ్ళాక ఈ సొల్యూషన్ గురించి ఆలోచిద్దాం, ముందైతే పేమెంట్ చేసేద్దాం వదిన అని కౌశికిని కన్విన్స్ చేస్తుంది జగదాత్రి. ఇంకా అలా కేదార్ వాళ్ళకైతే డబ్బులు సెండ్ చేసేస్తాడు. పేమెంట్ వచ్చింది చూసుకోండి అని చెప్పేసరికి పాపం అలా ఇంకా దెబ్బలతో ఉన్న సురేష్ని కౌశికి తీసుకువెళ్ళి ఇంకా ఫస్ట్ ఎయిడ్ చేయించి హాస్పిటల్లో ఇంటికి తీసుకువస్తుంది. గాయాలతో వచ్చిన సురేష్ని చూసి సుధాకర్, వైజయంతి, యువరాజ్ అందరూ షాక్ అయిపోతారు. బూచి, కాచి, శ్రీవల్లి అలా చూస్తూ ఉంటారు. ఏమైంది, ఏమైంది అన్నయ్యకి అని అడుగుతూ ఉంటుంది నిషిక.
నిషి ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి వాటర్ తీసుకురా అని అనేసరికి ఇంక పాపం శ్రీవల్లిని వెళ్ళి వాటర్ తీసుకువస్తుంది. ఇంకా అలా కౌశికి చూస్తూ ఉంటుంది సురేష్ వైపు. సురేష్, నిన్ను నేను అనుమానించడానికి అడగటం లేదు, నువ్వేంటో నాకు బాగా తెలుసు కాబట్టి జస్ట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి అడుగుతున్నాను. నిజం చెప్పు, అసలు ఏం జరిగింది? ఆ అమ్మాయి ఎందుకు నీపై అంతటి నింద వేస్తుంది? ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది కౌశికి. మీరు చెప్తేనే మాకు అర్థం అవుతుందన్నయ్యా, చెప్పండి అని అడుగుతుంది దాత్రి కూడా. చెప్తాను, జరిగిందంతా చెప్తాను. నిన్న రాత్రి ఢిల్లీలో వర్క్ పూర్తి చేసుకొని ఎయిర్పోర్ట్లో హైదరాబాద్కి వచ్చిన తర్వాత కార్లో ఇంటికి వెళ్తున్నాను. వెళ్ళే దారిలో ఆ అమ్మాయి గౌరీ లిఫ్ట్ కావాలని అడిగింది. అప్పటికే వర్షం పడుతూ ఉండడంతో ఒంటరిగా ఉన్న ఆడపిల్ల కదా, పాపం లిఫ్ట్ ఇద్దాంలే అని తనకి లిఫ్ట్ ఇచ్చాను అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఇంకా అలా లిఫ్ట్ ఇస్తారనమాట. సురేష్, చాలా thanks అండి, ఇక్కడే మా బస్తీ అని అంటుంది. సరేమ్మా అని ఆ బస్తీకి తీసుకువెళ్తారు సురేష్. సార్, మీరు మాకు ఇంతటి లిఫ్ట్ ఇచ్చారు కదా, కాబట్టి ఒకసారి ఇంటికి వచ్చి కాస్త కాఫీ ఏదైనా తాగి వెళ్ళండి అని అడుగుతుంది ఆ అమ్మాయి గౌరీ, బస్తీ అమ్మాయి గౌరీ. వద్దు, నో thanks అని అంటారు. సార్, వర్షం పడుతుంది, డ్రైవ్ చేసుకుని వెళ్ళాలంటే మీకు కూడా కాస్త కష్టంగా ఉంటుంది, కాఫీ తాగితే రిలీఫ్గా ఉంటుంది, రండి సార్ అని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంటికి తీసుకు వెళ్ళి ఇంకా అలా మొత్తం వాళ్ళ చిన్న ఇల్లు అనమాట, అదంతా చూపిస్తూ ఉంటుంది. సార్ ఒక్క నిమిషం, కాఫీ తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళినట్టే వెళ్ళి ఇంకా డోర్ మొత్తం వేసేస్తుంది బస్తీ అమ్మాయి గౌరీ. ఒక్కసారిగా సురేష్ షాక్ అయిపోతాడు. హేయ్, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. వద్దు, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు అని చెప్పి తనంతట తానే ఇంకా అలా మొత్తం మొహంపై అదంతా దెబ్బలు అదంతా చేసుకొని ఇంకా అరుస్తూ ఉంటుంది గట్టి గట్టిగా. ఏయ్ ఏమైంది, ఎవరు రాది అని చెప్పి ఆ పెద్ద మనిషి అండ్ బ్యాచ్ అందరూ వస్తారు. డోర్ని గట్టిగా తన్నేసరికి ఇంకా సురేష్ కౌశికి మిస్బిహేవ్ చేస్తున్నట్లు అక్కడ సీన్ అయితే క్రియేట్ అయి ఉంటుంది. అదంతా చూసి పెద్ద మనుషులు సురేష్ని చెట్టు కట్టేసి కొడతారు. ఇది జరిగింది కౌశికి, తను అలా ఎందుకు చేసిందో నాకు అర్థం కావట్లేదు. డబ్బు కోసం చేశారా లేకపోతే ఏదైనా పగతో చేశారో నాకు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు సురేష్. ఇంకా జగదాత్రి, మీరు చెప్పారు కదన్నయ్యా, తన నోటితోనే నిజాలు చెప్పించి తన శిక్ష పడేలా చేసే బాధ్యత మాది, ఖచ్చితంగా మాది. మీరు మాత్రం రెస్ట్ తీసుకోండి అన్నయ్యా. కేదార్ రా వెళ్దాం అని జగదాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా వైజయంతి ఇంకలా యువరాజ్ అండ్ నిషికాని పక్కకి లాక్కు వస్తుంది. ఏమైంది అత్తయ్య అని అడుగుతుంది. అమ్మీ, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా. ఇందాక నేను కౌశికి ఆ జగదాత్రి కేదారు మాట్లాడుకుంటున్నప్పుడు విన్నానమ్మి, ఆ జగదాత్రి పెట్టిన సాక్షి సంతకం ఉంది కదా, ఆ సంతకం చాలా విలువైందంటమ్మి. అది ఎంత విలువైందంటే అని ఇంకా కౌశికి చెప్పిందంట. ఒకవేళ ఆ సాక్షి సంతకం అనేది లేకపోతే మాకు బెదిరించారు, భయపెట్టారు అని ఒక్కసారి ఆ సాక్షి టర్న్ అవుట్ అయిపోతే కౌశికి బిజినెస్ అంతా కొలాప్స్ అయిపోతుంది అని చెప్పడంతో నిషిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కాబట్టి ఆ అగ్రిమెంట్ పేపర్లని దాచిపెట్టమని ఆ జగదాత్రికే కౌశికి ఇచ్చుండాది కదా, ఆ అగ్రిమెంట్ పేపర్లని ఇప్పుడు మనం దొంగతనం చేద్దామమ్మీ. ఆ జగదాత్రి కేదార్లు ఎలాగో రూమ్లో లేరు కదా, వాళ్ళు లేనప్పుడు వెళ్ళి ఆ సూట్ కేసుని తీసుకొచ్చుకుందాం. అప్పుడు కౌశికి ఎప్పుడైనా బిజినెస్ అగ్రిమెంట్ గురించి అడిగిందనుకో, అప్పుడు వీళ్ళు ఎతుక్కుంటారు, మీపై పెట్టుకున్న నమ్మకం అంతా ఒమ్మైందని ఆ జగదాత్రి కేదార్ని కౌశికి బయటికి గెంటేస్తుంది అని అంటుంది వైజయంతి. ప్లాన్ చాలా బాగుంది అత్తయ్య, ఇవాళే ఇదిగో వాళ్ళు ఇప్పుడే బయటకు వెళ్ళారు కాబట్టి ఇప్పుడే వెళ్ళి నేనే దొంగతనం చేసి తీసుకువస్తాను అని అనుకుంటుంది నిషిక. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఆ బస్తీకి వెళ్తారు. వెళ్ళి ఇంకలా మొత్తం చూస్తూ ఉంటారనమాట. అప్పుడే కరెక్ట్గా పెద్ద మనిషి, ఇదిగో గౌరీ, నీకు ఇవ్వాల్సిన 25 లక్షలు బ్యాంకు నుండి డ్రా చేసుకొని వచ్చాను. నువ్వు పెళ్లి విషయంలో ఏమీ కంగారు పడద్దు, మేమందరం కలిసి నీ పెళ్లి చేస్తాం సరేనా అని ఇంకలా అక్కడి నుండి పెద్ద మనిషి వెళ్ళిపోతారు. ఇంకా పెద్ద మనిషి వెళ్ళిపోయేంత వరకు నటించి తర్వాత ఆ డబ్బుల్ని తీసుకొని అలా ఇంకా వెళ్తూ ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి ఎవరైతే సురేష్ తన్ని మిస్బిహేవ్ చేశాడని చెప్పారో గౌరీ, తను తన వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా తను వెళ్ళి, హేయ్ ఎలా ఉన్నారే, ఇదిగో డబ్బులు ఇవ్వు తొందరగా అని చెప్పి ఇంకా అలా పబ్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి కేదార్ తను చూస్తూ ఉంటారు. ఏంటే నీ దగ్గర ఇన్ని డబ్బులు అని అడుగుతుంది. ఇప్పుడు నేను లక్షాధికారిని అయ్యాను అని చాలా హ్యాపీగా ఫీల్ అవడంతో ఒకడిని బకరాన్ చేశానే, లక్షలు ఇచ్చేశారు అని చెప్పడంతో జగదాత్రి కేదార్ షాక్ అయిపోతారు. వెంటనే ఇంకా అలా ఆ గౌరీ దగ్గరికి వెళ్ళి తన చెంప పెళ్ళున పగలగొడుతుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే తనైతే, హేయ్ ఏంటి నన్ను ఎందుకు కొడుతున్నారు అని అడుగుతారు. కొట్టాలా లేకపోతే చంపేయాలా, రాను బయటకని చెప్పి ఇంకా గౌరీని బయటికి లాక్కు వెళ్తుంది జగదాత్రి. ఏయ్ నువ్వు నాటకాలు వేశావని నా దగ్గర ఇప్పుడు వీడియో ప్రూఫ్ ఉంది. నీ ఫ్రెండ్స్తో వాగిందంతా ఇందులో రికార్డ్ అయింది. చెప్పు, ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా అడుగుతుంది దాత్రి. మీరెవరు, అయినా మీకు నేనెందుకు ఇలా చెప్పాలి అని గట్టిగా అడగడంతో, సరే చెప్పవు కదా, చెప్పవు కదా, ఇప్పుడే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఈ వీడియోని చూపిద్దాం కేదార్ అని అంటుంది దాత్రి. వద్దు, పోలీస్ స్టేషన్కి వద్దు అని భయపడిపోతూ ఉంటుంది. మరి చెప్పు, ఏంటి, ఎందుకు చేశావు, నీ వెనక ఎవరున్నారు, ఏ ఉద్దేశంతో చేశావు అని గట్టిగా అడుగుతుంది దాత్రి. ఇంకప్పుడే కేదార్ గంతిస్తాడు. మేము ఎవరనుకుంటున్నావు, పోలీస్, ఒక్కసారి ట్రిగర్ నొక్కితే అని అనేసరికి, సార్ చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను సార్, కొన్ని నెలల క్రితం అని ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది. కొన్ని నెలల క్రితం ఎవరైతే ఆ గౌరీ ఉందో బస్తీ అమ్మాయి, తన అన్నయ్య ఉంటాడు. తన అన్నయ్య బాగా రౌడీయిజం చేస్తూ కొన్ని గూడ్స్ని తరలిస్తూ కొన్ని పౌడర్స్ని అమ్ముతూ ఉంటాడు. కాబట్టి సురేష్ ప్రకటించిన ఒక న్యూస్ వల్ల, సురేష్ జర్నలిస్ట్ కాబట్టి తను అక్కడ చేసిన సీసీటీవీ కవరేజ్ వల్ల, న్యూస్ కవరేజ్ వల్ల అతని అన్నయ్య జైలుకు వెళ్తాడు. సురేష్ తీసిన ఫుటేజ్ వల్ల సురేష్ అడ్డంగా వాళ్ళ అన్నయ్యని బుక్ చేశాడని కోపంతో రగిలిపోతుంది ఆ గౌరీ. ఎలా అయినా ఇతనిపై పగ తీర్చుకోవాలి అని అలా కావాలనే సురేష్ వస్తున్నాడని తెలుసుకొని సురేష్కి లిఫ్ట్ అడిగి తనపై సురేష్ మిస్బిహేవ్ చేశాడన్నట్టు బస్తీ వాళ్ళ ముందు క్రియేట్ చేసి డబ్బులు ఇప్పించుకుంటుంది. ఇదంతా వీడియో ఇంకా తీసుకుంటుంది దాత్రి. ఇదే విషయాన్ని బస్తీలో చెప్పు అని చెప్పి ఇంకా బస్తీకి తీసుకువెళ్ళి బస్తీలో నిజమంతా చెప్పిస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఒక్కసారిగా ఆ పెద్ద మనిషి గౌరీ చెంప పగలగొడతాడు. ఛీ దుర్మార్గురాలా, ఎన్నో ఏళ్ల నుండి బస్తీలోనే పుట్టావు పెరిగావని నీ వైపు మేము కొమ్ము కాచాం, అలాంటిది ఇలా చేస్తావా? ఒక ఆడపిల్లనని ఇంత సున్నితమైన విషయాన్ని అడ్డు పెట్టుకొని నీ పగ తీర్చుకుంటావా అని కొట్టబోతుంటే, సార్ ఇలాంటి వాళ్ళని కొట్టకూడదు సార్, పోలీసులకి అప్పచెప్పాలి. కానీ ఆడపిల్ల అనే ఒకే ఒక్క కారణంతోనే ఏమీ అనకుండా వదిలేస్తున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, మీకు పగలు ప్రతీకారాలు ఉంటే అలాంటివి ఇలా తీర్చుకోవడం తప్పు, మహా తప్పు. అందరు మగవాళ్ళు చెడ్డవాళ్ళు ఉండరు, అలా అని మంచివాళ్ళు కూడా ఉండకుండా ఉండరని ఉండదు. కాబట్టి ఇంకెప్పుడు ఇలాంటివి జరిగే ముందు మీరు కూడా పెద్దరికంగా తీర్పు చెప్పే ముందు ఎవరు ఎలాంటి వాళ్ళు, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోండి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు జగదాత్రి కేదార్. ఇంకా సీసీటీవీ ఫుటేజ్ లైక్ తన మొత్తం తను రికార్డ్ చేసి చెప్తుంది కదా బస్తీలో జరిగిందంతా, అదంతా కౌశికి సురేష్కి చూపిస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా కౌశికి సురేష్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ జగదాత్రి, నిజంగా నువ్వు నా విషయంలో ఎంతో చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్యని పరిష్కరించావు, నీకు చేతులెత్తి దండం పెట్టినా అని పెట్టబోతుంటే, అన్నయ్య ఏంటన్నయ్యా ఇది, మీరు నాకు నమస్కారం పెట్టడం ఏంటి? మీకు నిజంగా నాపై అంత ప్రేమ ఉంటే వచ్చే రాఖీ పండక్కి నాకు ఒక శారీ కొనివ్వండి చాలు అని నవ్వుతూ ఉంటుంది దాత్రి. తప్పకుండా అని నవ్వుతూ ఉంటారు సురేష్. అదంతా చూస్తూ కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా నిషిక ఇంకా అలా జగదాత్రి వాళ్ళ రూమ్లో ఉన్న ఆ అగ్రిమెంట్ పేపర్స్ని దొంగతనం చెయ్యాలని మెల్లగా వస్తుంది. వచ్చి ఆ పేపర్స్ని తీసుకొని వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శ్రీవల్లి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఏం చేస్తున్నారమ్మా అని అడుగుతుంది. ఏయ్ నీకెందుకు అని అంటారు. అమ్మా మీరు చేసేది చాలా పెద్ద తప్పు, దొంగతనం చేయడం పాపం అని అంటారు. ఏయ్ ఇది నా ఇల్లు, నేను దొంగతనం చేయడం ఏంటి అని అంటారు. ఇది మీ ఇల్లు అవ్వచ్చమ్మా, కానీ ఈ గది మీది కాదు కదా, మీది కాని గదికి మీరు వచ్చి ఇలా చేయడం తప్పు, మర్యాదగా అక్కడ పెట్టండి, లేకపోతే ఈ విషయాన్ని కౌశికి అక్కతో చెప్తాను అని అంటారు. హే ఎవరితోనైనా ఈ విషయం చెప్పావో చంపేస్తా అని ఇంకా సూట్ కేసును అక్కడ విసిరేసి వెళ్ళిపోతుంది నిషిక. ఛ, అపోని మనిషి లాంటి శ్రీవల్లి ఒకరు నాకు అడ్డుగా నిలబడింది, ఎలా అయినా దాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి అని ప్లాన్ ఫెయిల్ అయినందుకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిషిక. ఇటువైపు జగదాత్రి, కేదార్, సురేష్, కౌశికి నలుగురు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.